కొత్తపేటలోని varahi ప్రత్యంగిర టెంపుల్ ట్రస్టీ రచన గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే, శ్రీమాత్రే నమః. చెప్పండి.
మీరు ఈ టెంపుల్ స్థాపించడానికి మెయిన్ రీజన్ ఏంటి మేడం? అసలు ఇంతకు దీని మహత్యాలు ఏంటి మేడం?
ఈ దేవాలయం ఉన్న చోట గత నలభై ఐదు సంవత్సరాలుగా ఎన్నో యజ్ఞ యాగాదులు జరిగిన పుణ్యస్థలం ఇది. అయితే ముందు ఒక చిన్న యజ్ఞశాలగా ప్రారంభమైన ఈ దేవాలయం ఇప్పుడు ఒక కృష్ణశిలతో మొత్తం రాతితో కట్టడం జరిగింది మీకు. సో ఇక్కడ నలభై ఐదు సంవత్సరాల నుంచి అమ్మవారికి సంబంధించిన అనేక యజ్ఞ యాగాదులతో పాటు హోమాలు, పూజలు జరగడం చేత ఇక్కడ ఎంతో మహిమాన్వితమైన క్షేత్రంగా, భక్తులు కోరికలు నెరవేర్చే క్షేత్రంగా ఇది దినదిన ప్రవర్తమానంగా పెరిగింది. మనకి ఇప్పుడు వారాహి నవరాత్రుల్లో మనం చూసుకుంటే కనుక ముఖ్యంగా ఈ దేవాలయంలో మనకి ముగ్గురు ప్రధాన దేవతలు కనిపిస్తారు. varahi ammavaru, మహాప్రత్యంగిర, శరభేశ్వరుడు. varahi ammavaru వచ్చేసి మనము శాక్తేయం ప్రకారం లలితా త్రిపుర సుందరికి దండనాయికగా మనము ప్రార్థన చేస్తాం. అలాగే వైష్ణవం ప్రకారం ఏంటంటే వరాహస్వామి యొక్క ఆత్మశక్తిగా లక్ష్మీ స్వరూపంగా అమ్మవారిని ప్రార్థన చేయడం వల్ల ఏంటంటే ధనధాన్య అభివృద్ధి, వృత్తిలో అభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి, రాజకీయ అభివృద్ధి, విద్యాభివృద్ధితో పాటు అంటే మనకి భూమికి సంబంధించిన అన్ని వ్యవహారాలు మనకి ఆనుకూలపడడానికి అవకాశం ఉంటుంది. ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా, పొలం కొనుక్కోవాలనేది ఒక మధ్య తరగతి వాళ్ళది కానీ ఎవరిదైనా ఒక కల. అలాంటి ఒక పొలం కానీ, ఇల్లు కానీ, స్థలం కానీ మనకి కావాలి అనుకున్నప్పుడు ఈ అమ్మవారి ఆరాధన చేయడం వల్ల ఏంటంటే అవి త్వరగా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది. మనకున్న ఇంకొక ప్రధాన దేవత వచ్చేసి మహాప్రత్యంగిరాదేవి. ఈ అమ్మవారిని వచ్చేసి అథర్వణ భద్రకాళి అంటారు అమ్మవారిని. అంటే ఒక వ్యక్తి జీవితంలో ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా, అది గ్రహచార రీత్యా కానీ, గోచార రీత్యా కానీ, జాతక రీత్యా కానీ, నరదృష్టి వల్ల కానీ, ప్రయోగ బాధల వల్ల కానీ, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా, ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా కూడా ఆ ప్రభావాన్ని తగ్గించి అంతులేని రక్షణ ఇచ్చే అమ్మవారు మహాప్రత్యంగిర అమ్మవారు. ఇంకొక ప్రధాన దేవత మనకి శరభేశ్వరుడు, శివస్వరూపం. అంటే నరసింహస్వామి యొక్క ఉగ్రత తగ్గించడానికి అవతరించిన శివస్వరూపం. ఈయన ఏంటంటే ఈయన నుంచి ఆవిర్భవించిన అమ్మవారే మహాప్రత్యంగిర అమ్మవారు. ఈయనకి ఒకవైపు మహాప్రత్యంగిరాదేవి, ఒకవైపు శూలిని దుర్గా అమ్మవారు. అష్టపాదాలు అంటే ఎనిమిది పాదాలలో అష్టభైరవులు, అగ్నిదేవుడు కలిసిన శివస్వరూపం ఈయన. అంతులేని బాధలు, ఎక్కువ సమస్యలు ఉన్నప్పుడు, న్యాయపరమైన చికాకులు ఎక్కువ ఉన్నప్పుడు, విశేషించి వివాహం కావడానికి చాలా ఇబ్బంది ఉన్నవాళ్ళు, సంతానం కలగడానికి చాలా ఇబ్బంది ఉన్న వాళ్ళు ఈ శరభేశ్వర ఆరాధన చేయడం వల్ల, దర్శనం చేసుకోవడం వల్ల ఏంటంటే వివాహం తొందరగా అవ్వడానికి, సంతానం కలగడానికి మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇకపోతే మనకి ఉపదేవతలుగా లక్ష్మీ గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కాలభైరవుడు, రాజశ్యామల అమ్మవారు, షోడశి రూపంలో లలితా త్రిపుర సుందరి, జ్వాలాముఖి అమ్మవారు కొలువై ఉన్నారు. పూర్తిగా ఒక శాక్తేయ పద్ధతిలో అమ్మవారికి ఉండాలనే రీతిలో మనకి లలితా త్రిపుర సుందరి, రాజశ్యామల, దండినిగా varahi ammavaru కలిసి నిలవున్న ఆలయంగా రూపొందించడం జరిగింది. ఇంకొక విశిష్టత ఏంటంటే మనకి varahi ammavaru, ప్రత్యంగిర అమ్మవారు, శరభేశ్వరుడు కొలువయ్యున్న ముఖ్య దేవతలుగా కొలువయ్యున్న ఆంధ్ర రాష్ట్రంలో ఏకైక ఆలయం ఇది ఒకటే ఉన్నది. మనకి దేశంలో చూసినా కూడా మీకు ఈ ముగ్గురు దేవతలు ఒక చోట కొలువయ్యున్న దేవాలయాలు మీకు ఒకటి రెండు తప్ప మీకు ఎక్కడా కనపడవు.
పూజా కార్యక్రమాలు రెగ్యులర్గా ఏ విధంగా జరుగుతుంటాయి మేడం?
మనకి రోజు ఉదయం ఆరు గంటలకి మనకి పూజా కార్యక్రమాలు మొదలైతే అమ్మవారికి అభిషేకము, తర్వాత షోడశోపచార పూజలతో పాటుగా పన్నెండు గంటల వరకు షోడశోపచార పూజలు, నిత్యార్చనలు జరుగుతాయి. తర్వాత సాయంత్రం మళ్ళీ ఐదు గంటలకి నుంచి ఎనిమిది గంటల వరకు కంటిన్యూస్గా మనకి కుంకుమార్చనలు, అర్చనలు జరుగుతూ ఉంటాయి. విశేషించి ఇక్కడ భక్తుల కామ్యాలు నెరవేరడం కోసము ఆరుగురు దేవతలతో ప్రధానంగా మూల మంత్రంతో రోజు వారాహి ప్రత్యంగిర హోమం జరుగుతుంది. ఇందులో వచ్చేసి లక్ష్మీ గణపతి మంత్రము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంత్రము, కాలభైరవ మంత్రము, బగళాముఖి మంత్రము, వారాహి ప్రత్యంగిర, ఈ ఆరుగురు దేవతలకి మూల మంత్రంతో ఎవరికైతే సమస్య ఉంటుందో వాళ్ళ పేరు, నక్షత్రం, గోత్రం చెప్పి వాళ్ళకున్న సమస్య తీరాలి అనే సంకల్పంతో వాళ్ళతోనే హోమం చేయిస్తారు. ఇది ఇక్కడ ప్రత్యేకత. ఇది కాకుండా మనకి అమావాస్య రోజు, పౌర్ణమి రోజు మూల విరాట్కి ఉదయం ఆరు గంటలకి విశేషంగా అభిషేకం పద్దెనిమిది రకాల ద్రవ్యాలతో అభిషేకం జరుగుతుంది. శుక్రవారం, మంగళవారము పదకొండు రకాల విశేషహారాలతో మంగళ నీరాజనం ఉంటుంది సాయంత్రము ఎనిమిది గంటలకి.
నవరాత్రి ఆషాఢ మాసంలో నవరాత్రులు చేస్తున్నారు కదా మేడం, నవరాత్రికి సంబంధించి ఆ కార్యక్రమాలు ఏ విధంగా చేయడం జరుగుతుంది, అసలు ఇంతకు దీనికి ముఖ్య కారణాలు ఏంటి మొత్తం?
మనకి శాక్తేయ పరంగా చూస్తే శక్తిని దే ప్రధాన దేవతగా కొలిచే వాళ్ళు సంవత్సరంలో నాలుగు రకాల నవరాత్రులు చేస్తారు. శరన్నవరాత్రి, చైత్ర నవరాత్రులతో పాటు మాఘ నవరాత్రి, ఆషాఢ నవరాత్రిని గుప్త నవరాత్రులు అంటారు. ఆషాఢ నవరాత్రి వచ్చేసి వారాహి దేవత ప్రధానంగా, అంటే లలితా త్రిపుర సుందరి యొక్క క్రియాశక్తి స్వరూపంగా మనం అమ్మవారిని వారాహి రూపంలో కొలుచుకుంటాం. ఇక్కడ వారాహి దేవత ప్రధాన దేవతగా కొలువై ఉన్న కారణంగా మాకు వారాహి నవరాత్రులు విశేషంగా జరుపుతాం. ఇక్కడ ఇవాళ వచ్చేసి ఆఖరి రోజు. మాకు మనకి పంచమి రోజు నుంచి చూసుకుంటే మనము సాయంత్రం పూట మహాభిషేకంతో పాటు ఒకరోజు మేము లక్ష పుష్పార్చన నిర్వహించడం జరిగింది. ఒకరోజు పసుపు కొమ్ములతో విశేషంగా అమ్మవారికి అర్చన చేసుకున్నాము. ఒకరోజు నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేశాము. ఒకరోజు నిన్న వచ్చేసి మనకి నవధాన్యాలతో అభిషేకం చేశాము. ఇవాళ వచ్చేసి లాస్ట్ రోజు కాబట్టి అమ్మవారికి పలకై సేవ నిర్వహించడం జరుగుతుంది. మనకి
ఇది కాకుండా భక్తులు నార్మల్గా కొంతమంది ఇప్పుడు మిరపకాయలు ఇవన్నీ పెడుతుంటారు అని చెప్పేసి అంటున్నారు మేడం మాతోటి, దానికి సంబంధించి ఏమైనా చరిత్ర ఉంటాయి?
ఇక్కడ మనకున్న ఇద్దరు ప్రధాన దేవతల్లో ఒకళ్ళు దుర్గా స్వరూపంగా, కాళీ స్వరూపంగా ఉన్న మహాప్రత్యంగిరా దేవికి అమ్మవారికి ఏంటంటే కొంచెము తీవ్ర దేవత కాబట్టి, ఉగ్రదేవత కాబట్టి అమ్మవారికి ఎండు మిరపకాయలు చాలా ఇష్టం. అందుకని భక్తులు ఏంటంటే అమ్మవారికి ఇష్టమైన ఎండు మిరపకాయలు నవగ్రహ దోష నిర్మూలనకి మనకి నిమ్మకాయల దండలు ఇచ్చి అమ్మవారిని ప్రార్థించడం జరుగుతుంది. అలాగే varahi ammavaru లక్ష్మీ స్వరూపం కాబట్టి అమ్మవారికి ఉప్పు కొమ్ముల మాల అమ్మ భక్తులు సమర్పించడం జరుగుతుంది.
మన టెంపుల్ చూసుకున్నట్లయితే మేడం, రైట్ సైడ్ కు యాగాలు ఉన్నాయి కదా, దాని గురించి దాని ప్రత్యేకతలు ఇవన్నీ,
అదే మీకు చెప్పినట్లుగా ఇక్కడ మనకి దాదాపుగా నలభై ఐదు సంవత్సరాల నుంచి యజ్ఞయాగాదులు జరుగుతున్న ప్రదేశం ఇది. కాబట్టి ఇక్కడ రోజు విశేషంగా మనకి నవరాత్రుల్లో ఉండే విశేష హోమాలు కాకుండా రోజు కూడా వారాహి ప్రత్యంగిర హోమాలు నిర్వహించబడతాయి.
అలంకరణ గురించి చెప్పరా?
అలంకరణ వచ్చేసి అమ్మవారికి విశేషంగా మనం రోజు అలంకరణ చేసుకున్నప్పటికీ పౌర్ణమి, అమావాస్య, అష్టమి రోజులు అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి కాబట్టి ఆ తిథుల్లో విశేష అలంకరణ జరగడానికి ఉంటుంది. అలాగే నవరాత్రుల్లో నేను చెప్పినట్టుగా లక్ష పుష్పార్చన లాంటి వాటితో అమ్మవారిని మనము కొలుచుకోవడం జరుగుతుంది. మాతో పాటు భక్తులందరూ కూడా ఈ నవరాత్రుల్లో ఎంతో మంది ఎన్నో విధాలుగా చక్కగా వచ్చి దర్శనం చేసుకొని వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్త తీర్చుకొని వాళ్ళకు మంచిగా అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు.
నేను వచ్చినప్పటి నుంచి భక్తులు రావడము, మీ ఆ టెంపుల్ ఆర్కిటెక్చర్ ఇదంతా మొత్తం చూస్తే మంచి పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా గత సంవత్సరం నుంచి పోల్చుకుంటే ఈ సంవత్సరం భక్తుల తాకిడి ఏ విధంగా ఉందని చెప్పేసి.
గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం భక్తుల తాకిడి చాలా ఎక్కువగానే ఉందండి. కాకపోతే మేము కూడా మా ఆలయం తరపు నుంచి సాధ్యమైనంత వరకు భక్తులు సౌకర్యార్థము టెంట్లు వేయించడం జరిగింది, ప్రసాదం పంచడం జరుగుతుంది. దాదాపుగా వంద కిలోల ప్రసాదం రోజుకి మేము మా వంటశాలలో ప్ర తయారు చేయిస్తున్నాం వంట బ్రాహ్మణులతో. ఇదే కాకుండా సాధ్యమైనంత వరకు భక్తులకి అసౌకర్యం కలగకుండా ఉండడానికే మా ప్రయత్నం చేస్తున్నాము. మళ్ళీ సంవత్సరానికి ఇంకా ఎక్కువగా మంచిగా ఇంకా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది అని ఆశిస్తున్నాము. అమ్మవారి కృప. ముగ్గురు ప్రధాన దేవతలు, ముఖ్యమైన దేవతలు కొలువున్న ఉన్న ఈ వారాహి ప్రత్యంగిర శరభేశ్వర దేవాలయాన్ని భక్తులందరూ దర్శించి వాళ్ళ వాళ్ళ కోరికలు, వాళ్ళ వాళ్ళ కష్టాలు అమ్మవారికి చెప్పుకొని, వాళ్ళకి ఏదైతే కష్టం ఉందో అమ్మవారికి చెప్పుకొని అది తీరుతుంది అనే నమ్మకంతో మీరు వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ వచ్చి ప్రార్థన చేసుకొని సంతానం కలిగిన వాళ్ళు, వివాహం అయిన వాళ్ళు ఎంతో మంది తిరిగి వచ్చి మాకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా రండి, వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరిక.
ఇంకొక విషయానికి వస్తే మేడం, మేము ఇక్కడ చూసుకున్నట్లయితే మేము వచ్చి ఇంతసేపు చూసుకున్నాము, ఇక్కడ ఎక్కడ ఉండి గడవడలేదు, అయినా ఎవరు కూడా ఎక్కడ డొనేషన్స్ కూడా తీసుకున్నట్లు కనిపిస్తలేదు. భక్తులను కూడా అడిగి మనం తెలుసుకున్నాము, ఎక్కడ ఉండి లేదు, ఎలాంటి డొనేషన్ తీసుకోవట్లేదు అని చెప్పేసి అంటారు. ఈ విధంగా జరుగుతున్న తరుణంలో మీరు దేవాలయ అభివృద్ధి కోసం ఏ విధంగా పాటుపడుతున్నారు అని చెప్పేసి మాకు ఇంకా ఇంట్రెస్టింగ్ ఉంది, దీని గురించి తెలుసుకోవాలి.
అంటే ఇక్కడ ఈ దేవాలయంలో ఎటువంటి విరాళాలు స్వీకరించబడవు. మేము ఎటువంటి విరాళాలు కూడా ఇక్కడ దేవాలయం తరపు నుంచి మేము స్వీకరించము. ఎందు ఆ భక్తులు ఏదైతే ఒకవేళ అర్చన రూపంలో కానీ యజ్ఞయాగాదుల రూపంలో వాళ్ళు చేసుకొని అమ్మవారికి ఏదైతే సమర్పిస్తారో దానితోనే సాధ్యమైనంత వరకు ఈ ఆలయ నిర్మాణము కానీ లేకపోతే నిర్వహణ కానీ మేము చేయడం జరుగుతుంది. ఇది మా సొంత స్థలంలో జీరో డొనేషన్ పాలసీతో అమ్మవారికంటూ ఒక ఆలయం ఉండాలని ఒక ఉద్దేశంతో కట్టించడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణంలో కానీ లేకపోతే అభివృద్ధిలో కానీ ఆ ఆలయ నిర్మాణానికి కానీ ఒక్క రూపాయి డొనేషన్ కూడా మేము ఎవరి దగ్గర నుంచి తీసుకోలేదు, ఎప్పుడూ తీసుకోలేదు, ఇప్పుడు కూడా తీసుకోము. కాకపోతే అమ్మవారు మాకు ప్రసాదించినంత వరకు, ఎంతవరకు అయితే అమ్మవారు మాకు అనుగ్రహిస్తుందో అంతవరకు ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని ఉద్దేశంతోనే జీరో డొనేషన్ పాలసీతోనే ఈ దేవాలయం నడుస్తుంది.